అందరికీ నమస్తే. చూడండి, గోంగూర చెట్లు అన్నమాట. మేము ఇంతకుముందు గోంగూర చెట్లు వేసినప్పుడు గింజలు పడ్డాయి. అవి ఎప్పుడు వర్షాకాలం రాగానే మొత్తం మలుస్తాయి అన్నమాట. ఇంతకుముందు వీడియోస్లో కూడా మీరు చూసుంటారు. అయితే ఇగోండి, ఇక్కడైతే ఎప్పుడు ఉంటాయండి, ఒక వర్షాకాలం అని కాదు. మనకి ఇక్కడ కాలువ ఉంటుంది కదా, ఇక్కడ మేము ఏంటంటే మోటారు ఇక్కడ వాటర్ పట్టుకొని బట్టలు ఉతుక్కోవటం అలా చేస్తూ ఉంటాం. ఈ కాలువలోకి నీళ్ళు రావటం వల్ల ఈ గోంగూర అయితే ఎప్పుడు ఉంటుంది ఇక్కడ మనకి. కాకపోతే మొన్నకు ఈ కాలువ అంతా సాఫ్ చేసినప్పుడు పోయినాయి, మళ్ళీ వచ్చినాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఒక మూడే మూడు చెట్లు అండి, కానీ ఇంట్లోకి మనకి సరిపోయిద్ది అనమాట. చాలా పెద్దగా అయితే దీంతో పచ్చడి పెట్టుకుంటే మనకి సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటుంది అనమాట. దీంతో పులిహోర గోంగూర అట్లా చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది గోంగూర అయితే. మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.